స్పెక్ట్రమ్ వంటి అరుదైన దేశ సహజ వనరుల కేటాయింపులు, బదిలీలకు పారదర్శకమైన వేలం విధానాన్ని మాత్రమే అనుసరించాలన్న రెండు వేల పన్నెండు నాటి సుప్రీంకోర్టు తీర్పులో మార్పులు కోరుతున్న కేంద్ర ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. స్పష్టత కోసమని దాఖలు చేసిన పిటిషన్ అసలు ఉద్దేశం తీర్పును సమీక్షించాలన్నట్టుగా కనిపిస్తోందని సుప్రీంకోర్టు రిజిస్ట్రీ అభిప్రాయపడింది. దీంతో కేంద్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను స్వీకరించేందుకు నిరాకరించింది. సర్వోన్నత న్యాయస్థానం రెండు వేల పదమూడులో జారీ చేసిన ఉత్తర్వులను అనుసరించి ప్రభుత్వ అభ్యర్థనను రిజిస్ట్రీ తిరస్కరించింది. ఏదైనా పిటిషన్ సహేతుకమైన కారణాన్ని వివరించకున్నా, యోగ్యత లేకున్నా, మోసపూరితంగా ఉన్న రిజిస్ట్రీ దానిని తిరస్కరించవచ్చునని ఆ నిబంధన చెబుతుంది. రిజిస్ట్రీ నిర్ణయంపై అభ్యంతరాలుంటే పిటిషనర్ పదిహేను రోజుల్లోగా ఆ విషయాన్ని అప్పీలు ద్వారా న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లే అవకాశం ఉంది. దేశ సార్వభౌమత్వానికి సంబంధించిన వాణిజ్యేతర అవసరాలకు టూ జీ స్పెక్ట్రమ్ను వేలం లేకుండానే కేటాయించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోందని attorney general R Venkataramani April ఇరవై రెండున C J I justice D Y Chandrachud, justice J B Pardiwala ధర్మాసనానికి తెలిపారు. దీనికోసం రెండు వేల పన్నెండు తీర్పులో మార్పులు చేయాలని, ఈ అంశాన్ని అత్యవసరంగా విచారణకు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. చట్ట నిబంధనలను పాటిస్తూనే పాలన విధానాల ప్రకారం స్పెక్ట్రమ్ను కేటాయించే విషయమై స్పష్టతను కోరుతున్నట్టు ఆయన న్యాయస్థానానికి తెలిపారు. ప్రజా ప్రయోజనాలు, ప్రభుత్వ విధుల నిర్వహణ కోసం సాంకేతిక, ఆర్థిక కారణాలకు అతీతంగా స్పెక్ట్రమ్ కేటాయింపులకు అవకాశం ఉండాలని అటార్నీ జనరల్ అభిప్రాయపడ్డారు. ఈ అభ్యర్థనకు సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ అభ్యంతరం తెలిపారు. కేంద్ర మంత్రిగా ఏ రాజా ఉన్న సమయంలో జరిగిన టూ జీ స్పెక్ట్రమ్ కేటాయింపులన్నింటినీ సుప్రీంకోర్టు రద్దు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. వేలం విధానం ద్వారానే దేశ వనరుల కేటాయింపులు జరగాలని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసిందన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం పిటిషన్ను ఈమెయిల్ చేస్తే పరిశీలిస్తామని సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ అప్పుడు తెలిపారు. సుప్రీంకోర్టు రిజిస్ట్రీ ఈ పిటిషన్పై సందేహాలు వ్యక్తం చేస్తూ తిరస్కరించింది.